నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ Political Analyst Chandu Srinivas గారు. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
జోగయ్య గారి లేఖలు ఇప్పటి వరకు మనం చూస్తే ఇప్పటి వరకు ఉన్నవి ఒక ఎత్తు, ఇప్పుడు రాసింది చాలా ఆకర్షణీయంగా అనిపించిందండి.
అవును
ఎందుకంటే చాలా సుత్తి మెత్తగా ఆయన వయసుకు తగ్గట్టు చురకలు అంటిస్తూ ఉంటారు, అక్కడ అక్కడక్కడ అందరికీ అటు అటు తలా పంచుతూ ఉంటారు. బట్ ఈసారి మనం ఈ లేఖలో చాలా పాజిటివ్గా, అంటే ఒక తండ్రి స్థానంలో ఉండి ఒక ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉంటే ఎవరికి చెప్పాల్సిన బుద్ధులు, ఎవరికి చెప్పాల్సిన నీతులు ఎలా చెబుతారో అలా ఒక తండ్రిగా చెప్పినట్టుగా చాలా పాజిటివ్ వైబ్స్తో ఆ ఉత్తరం
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
కనిపించింది.
అవును, డెఫినెట్గా నూటికి నూరు శాతం ఆయన, ఎందుకంటే ఆయన వయసుకు మనం గౌరవించాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చెప్తారు ఆ లేఖకి సంబంధించి?
మచ్చలేని నాయకుడు, ఎక్కడ ఒక రూపాయి సంపాదించుకుని లేదు. ఇప్పుడు కూడా ఒక చిన్న ఇంట్లో ఆయనకు వచ్చే ఎంపీ పింఛన్తో ఆయన బతుకుతున్నాడు. ఆయన రాజకీయ వారసత్వంగా ఎవరిని సపోర్ట్ చేసే వ్యక్తి కాదు. కాకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజల సంక్షేమం కోసం ఆ వయసులో ఎనభై సంవత్సరాల వయసులో పాటుపడుతున్నాడంటే మనం దాన్ని అప్రిషియేట్ చేయాలి. ఆయన కూడా కాజ్ ఏంటి, ఈ రాష్ట్రం మారాలి, పరిపాలన మారాలి, సమర్థవంతమైన అవినీతి లేని పాలన రావాలి, రాజధాని రావాలి, పోలవరం పూర్తి కావాలి, స్పెషల్ స్టేటస్ రావాలి, ఇవే ఆయన కోరిక. అయ్యే కదండి ఆయన. దాంతోపాటు ఆ కులంలో నుంచి వచ్చే వ్యక్తి కాబట్టి మొదటి నుంచి కూడా సమాజంలో అధికారం దూరంగా ఉంటున్న ఈ కాపు, తెలగ, బలిజలు రాజ్యాధికార దిశగా అడుగు వేయాలనేది ఆయన కోరిక, అది తప్పులేదు. దాంతోపాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కలిపి రాజ్యాధికారంగా దూరంగా ఉంటున్న సప్రెస్డ్ గ్రూప్స్ ఎనభై తొమ్మిది శాతంకి ఒక ప్రతినిధిగా Pawan Kalyan గారు రావాలనేది ఆయన కోరిక. ఆయన చనిపోయేలోపు ఆయనకు ఒకటే కోరిక ఏంటంటే Pawan Kalyan గారు సీఎం చేయాలని.
అవును,
అది ఆ దిశగా మీరు మీరు చెప్పిన పాయింట్ కరెక్ట్. ఎక్కడ కూడా ఒకటే ఆయన విధానం ఒకటే. ముందు ఫస్ట్ పాయింట్లో కూడా రాశాడు, కాపులు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు మొదటి నుంచి రాజ్యాధికారంగా దూరంగా ఉంటున్న ఈ వర్గాలు ఇప్పుడు చైతన్యవంతం కావాలి, అందరు కలిసికట్టుగా వెళ్ళాలి. నూటికి నూరు శాతం Pawan Kalyan గారిని సపోర్ట్ చేయాలి. రాజ్యాధికారం దిశగా ప్రతి అణువులోనూ అతి చూసి ఈ కామన్ సెన్స్తో వ్యవహరిస్తున్నాడు. ఒకప్పుడు Chiranjeevi గారి నుంచి రాజకీయం నేర్చుకున్నాడు. ఆ పార్టీ పెట్టిన తర్వాత ఆయన రాజకీయాల్లో ఇమడలేకపోయినా తర్వాత అన్నని బట్టి తర్వాత Janasena పార్టీ పెట్టి నేను చేయగలను అన్న అన్న ఎక్కడైతే వదిలేశాడో దీన్ని దాన్ని పట్టుకొని అన్న కోరికని నేను ఫుల్ఫిల్ చేయగలను అనే ఒక సామాజిక చైతన్యం కోసం పది సంవత్సరాల నుంచి పార్టీ నడుపుతున్నాడు చూసారా, ఎక్కడ గెలవకపోయినా అది గ్రేటు.
రైట్.
అది ఒక మంచి పరిణామంగా మనం భావించాలి. అదే సమయంలో యుద్ధనీతిని పాటిస్తున్నాడు ఇక్కడ. అదే సిచ్యువేషన్లో పోరాట పటిమ అనేది మనకు ఉండాలి. ఆ విషయంలో అధికార పార్టీలో దాన్ని ఎదుర్కోవాలంటే, దాన్ని దించాలి అంటే టీడీపీతో కలిసి వెళ్ళాలి. బలమైన అభ్యర్థినితో కలిస్తే మనం రాజ్యాధికారం ముందు వస్తుంది, తర్వాత ఆ ఫలాలు అందరూ అనుభవించాలనేది ఆ ఒక్క మోటోతో వెళ్తున్నాడు అనేది చెప్పటం ఒక మంచి పరిణామంగా భావించాలి. ఒక
అండ్ హరిరామ జోగయ్య గారు ఈ పొత్తుల్ని సమర్థిస్తున్నారు మొదటి నుండి కూడా, రైట్?
డెఫినెట్గా డెఫినెట్గా
ఇటు బీజేపీతో కూడా అలానే టీడీపీ జనసేన ముగ్గురికి కూడా మీరు కలిసి ముందుకు నడవండి, ముగ్గురు అన్నదమ్ముల్లాగా నడవండి అన్నట్టుగా ఆ లేఖను మనం చూడొచ్చు.
అవును తప్పకుండా. ఎందుకంటే మోదీ గారు కూడా ఎప్పుడు కూడా జాతీయ రాజకీయాల దృష్టి, దేశభక్తి ఎక్కువ, అదే భావాలు కలిగే వ్యక్తి Pawan Kalyan గారు. కాబట్టి ఆ వ్యక్తిని నమ్మి ఎన్డీఏతో జర్నీ చేస్తున్నాడు Pawan Kalyan గారు. కాబట్టి దాంతోపాటు ఇప్పుడు టీడీపీని కూడా కలిపితే ఆ ఎన్డీఏ కూటమిలో రేపు అధికారంలో రావచ్చు అనేది ఆయన ప్రపోజల్, ఓటు చెల్లకుండా రాజకీయ చేద్దాం.
రైట్,
కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని ఆయన మీద అనేక రకాల విమర్శిస్తున్నా, ప్యాకేజ్ స్టార్ అంటున్నా, రకరకాల మాటలు అంటున్నా, గెస్ట్ లెక్చర్ అంటున్నా, ఎక్కడ మొక్కవని ధైర్యంతో తనని వ్యక్తిగత హననం చేస్తున్నా ఆ మాటలు పడుతున్నాడే తప్పితే నన్నేమైనా విమర్శించినా నేను పడతాను, మీరు ఆ ఇదిలోకి వెళ్ళొద్దు, మీరు పాలసీ ప్రకారం వెళ్ళండి అని చెప్పేసి ఆ అభిమానులకి, క్షేత్రస్థాయిలో జనసేన కార్యకర్తలకి ఆయన ఎప్పుడు చెప్తున్నాడు.
ఎస్ రైట్. మనం జోగయ్య గారి లేఖలో కొన్ని పాయింట్స్ మనం చూసుకుంటే, ఇంతవరకు రాజ్యాధికారం అనేది కొంతమంది చేతుల్లోనే ఉండిపోయింది, అన్ని వర్గాలకు సమానంగా అది అందలేదు. బట్ మీరు ఆ దిశగా పయనించాలి, ఈ రాజ్యాధికారం అనేది అందరి చేతుల్లోకి రావాలి అన్నట్టుగా మనం లేఖ చూడొచ్చు, లేఖ సారాంశం చూడొచ్చు. ఏం చెప్తారు, సాధ్యం అంటారా?
డెఫినెట్గా డెఫినెట్గా ఇన్నాళ్ళ నుంచి ఇప్పుడు ఒకప్పుడు దామోదర సంజీవయ్య గారు, నీలం సంజీవ రెడ్డి తర్వాత దామోదర సంజీవయ్య ఒక దళితుడు పరిపాలించాడు. ఆ తర్వాత అయితే chandrababu గారు, లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి, లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు, లేకపోతే ఇప్పుడు లోకేష్ గారు నిన్న ఈ రోజు కూడా ఆయన కోరిక ప్రకారం వాళ్ళ నాన్న సీఎం కావాలని కోరుకున్నారు. మిగతా ఎనభై తొమ్మిది శాతం సప్రెస్ గ్రూప్స్ రాజ్యాధికారంగా ఇప్పటివరకు స్వతంత్రం వచ్చిన తర్వాత దూరంగా ఉన్న ఈ వర్గాలు ప్రతినిధిగా Pawan Kalyan గారు సీఎం కావాల్సిన అవసరం ఉందని వాళ్ళు కోరుకుంటున్నారు కదా. అంటే రాజ్యాధికారం అంబేద్కర్ గారు చెప్పారండి, ఎనభై తొమ్మిది శాతం సప్రెస్డ్ గ్రూప్స్ వాళ్ళకు కూడా రాజ్యాంగంలో ఫలాలు అనిపించాలి, ఎప్పుడు ఆ రెండు వర్గాలే కాదు అనేది తీసుకొస్తా అదే సమయంలో నాకు ఈ పని చేయండి సారు అని చెప్పి అడగటం కాకుండా శాసించే స్థాయికి ఎదగాలి, ఆ దిశగా Pawan Kalyan గారు మనందరినీ తీసుకెళ్తున్నాడు అనేది ఒక మంచి లైను జోగి గారు చెప్పాడు ఆయన.
అన్ని వర్గాల వారిని కలుపుకుని వెళుతున్నట్టుగా మనం చూస్తున్నాం.
అవునండి,
అండ్ ఇంకొకటి ఆయన చెప్పారు, జనాకర్షణ ఉన్న వ్యక్తి Pawan Kalyan గారు అన్నారు. అలానే ఆ అనుభవం కన్నా కామన్ సెన్స్ ఉంటే సరిపోతుంది అన్నట్టుగా కూడా మనం జోగయ్య గారు చెప్పొచ్చు. అంటే పవన్ గారి వ్యాఖ్యల్ని జోగయ్య గారు మరొకసారి ప్రస్తావించారు.
డెఫినెట్గా ఇప్పుడు
ఇది నిజంగానే రాజకీయాలకి సరిపోతుందా?
అవసరం అవసరం కూడా. ఇప్పుడు అనుభవం అనేది పక్కన పెడితే కామన్ సెన్స్తో ఆ రోజున యాభై ఐదు రోజులు రాజమండ్రి జైల్లో ఉన్నాడు కాబట్టి ఆ రోజు ఆయన కండిషన్ ఏం పెట్టలా, నన్ను సీఎం చేయండి, నన్ను అనౌన్స్ చేయండి, మీకు మద్దతు ఇస్తానని ఆయన అనలా. మిత్రధర్మం ప్రకారం chandrababu నాయుడు గారు ఇబ్బందుల్లో ఉన్నాడనే ఉద్దేశంతో రాజమండ్రి జైలుకి వెళ్ళి అన్కండిషనల్గా అక్కడ కామన్ సెన్స్ ఉపయోగించాడు. ఆయన పదవే కావాలని ప్రజలకు వెళ్ళా. ఆయన నాలుగున్నర దశాబ్దంలో ఉన్న వ్యక్తిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో లోపలికి వెళ్ళాడు, ఆయనకు స్నేహధర్మం అందిద్దాం, ఆయనతో కలిసి నడుద్దామని అదే కామన్ సెన్స్ ఆ పదం ఉపయోగించాడు. అదేవిధంగా మోదీ గారి ఈ ప్రపంచ ఆదా ఆదరణ పొందుతున్న మోదీ గారు నా పక్కన నాతో ఉన్నాడు పవన్ అన్నాడంటే ఆయన గురించి మనం ఆలోచించుకోవచ్చు. అంటే ఎక్కడ గెలవకపోయినా స్థిరమైన రాజకీయాలు, పరిణితి చెందిన రాజకీయాలు, ఓర్పు, నేర్పు, చేర్పు, కూర్పు ఇవన్నీ కలిస్తేనే Pawan Kalyan.
రైట్
కాబట్టి ఆయన జోగయ్య గారు ఆయనకున్న అనుభవంతో జనాకర్షణ, ధైర్యవంతుడు, ప్రజాదరణ ఈరోజు పవన్ కళ్యాణ్లో ఉంది. ధైర్యం ఉంది, దమ్ము ఉంది, యుద్ధనీతి తెలిసినవాడు. ఇన్ని ఇన్ని మంచి క్వాలిటీస్ ఉన్న వ్యక్తిని మనం గనక సపోర్ట్ చేయకపోతే ఇప్పుడు ప్రభుత్వం మారే అవకాశం స్పష్టంగా ఉంది. ప్రభుత్వ వ్యతిరేకతని క్యాష్ చేసుకొని ఇప్పుడు టీడీపీతో Janasena కలిసి ఇద్దరు అన్నదమ్ముల్లాగా వెళ్తే, ఇంకొకటి మీరు అన్నట్టు ముగ్గురు కొడుకులు మంచి ఉదరించారు. ముగ్గురికి ఏం చేయాలా? ఇప్పుడు ఒక ఆస్తి ఉందంటే సమపాలనలో ఇచ్చేసేసి ఇది చేయాలన్న ఉద్దేశంతో మీ ముగ్గురు చక్కగా కలిసి పనిచేసిండి, కొత్త ప్రభుత్వాన్ని స్థాపించి ఆంధ్రప్రదేశ్ ప్రజల కోరికను తీర్చండి అనేది ఒక మంచి లైనప్లో తీసుకెళ్ళాడని మనం అనుకోవాలి.
రైట్ అండ్ పొత్తులకు సంబంధించి కూడా మంచిగా మాట్లాడారు. అంటే ఈ లేఖ వరకు మనం చూడొచ్చు, మీరు పొత్తుతో ముందుకు వెళ్ళాలి.
అవునండి, అవునండి,
సో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఎక్కడైనా ఉంటాయి, అన్నదమ్ముల మధ్య కూడా ఉంటాయి, వాటిని మీరు ఖచ్చితంగా వెనక్కి నెట్టేసి ప్రజల కోసం మీరు ముందుకు వెళ్ళండి అన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
ప్రతి దాంట్లో ఉంటాయి.
కాబట్టి పొత్తుల దగ్గరే ఈ పేచీలు చికాకులు కూడా మనం చూస్తూ ఉన్నాం.
అంటే సహజంగా ఉంటాయండి. అంటే ప్రతి దాంట్లో ఉంటాయి. నేనంటే నేను, నేనంటే నేను. కష్టాలు ఉన్నప్పుడు ఆదుకున్నప్పుడు, స్నేహధర్మం ప్రకారం అందించినప్పుడు పవన్ ఏంటనేది అది ఆలోచించి ఒక్కసారి ఆలోచిస్తే ఏ సమయంలో మనకు హెల్ప్ చేశాడు, ఈ వ్యక్తిని మనం చేతను అందించాలి కదా, ఈ వ్యక్తి కూడా మంచి గౌరవంగా సీట్లు ఇవ్వాలి, లేకపోతే పవర్ షేరింగ్లో రెండున్నర సంవత్సరాలైనా సీఎం ఇవ్వాలని ఆలోచన ఎవరికి ఉండాలి ఇక్కడ? అది అందిపుచ్చుకున్న వాళ్ళకి, ఆయన ద్వారా బెనిఫిట్ పొందిన వాళ్ళకి ఉండాలి. కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే ఎక్కడ కూడా ప్రతిదీ కూడా యుద్ధతంత్రం తెలిసినవాడు, ఎక్కడ తగ్గాలో తెలిసినవాడు, రాజ్యాధికారం కంటే ప్రజల సంక్షేమం ముందుగా ప్రజల కోసం వెళ్తున్నాడు కాబట్టి ఈ ప్రజలకి ఈ వ్యక్తి కావాలి అనేది స్పష్టంగా తీసుకెళ్ళగలిగాడు. అందులో ఇరవై ఐదు శాతం ఉన్న ఎక్కువ సమాజ వర్గంతో పాటు బడుగు బలహీన వర్గాలే మొత్తం కలిపి ఎనభై తొమ్మిది శాతం ఆయనకు అండగా నిలబెడదాం, ఈసారికి మనం ఈ విధంగా ఆయన చెప్పినట్టు వెళ్దాం అనేది ఒక మంచి సహృద్భావ వాతావరణంలో మంచి ఆలోచనతో ఆయన ఆ వయసులో రాశాడు.
ఆ లేఖను రాశారు.
ఆయనకి
చూ చూద్దాం ఈ దీనికి సంబంధించి Pawan Kalyan గారు ఎలా స్పందిస్తారు, ఇటు టీడీపీ కావచ్చు దాన్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటుంది అని తెలియాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. Right, thank you so much అండి.
Thank you అండి.
Thank you.